Morning friends, ఈ వీడియో అయితే కంపల్సరీ ఫ్రెండ్స్కి షేర్ చేయరు, ఓకే? ఎందుకంటే మీరు కూడా చూడుర్రి. సో చాలామంది Web Options ఎట్లా పెడుతున్నారు అంటే, అన్న ఒకటే ఆప్షన్ పెట్టి సబ్మిట్ చేస్తా, ఓకే, ఒకటే ఆప్షన్ పెట్టి సబ్మిట్ చేస్తా, ఇక అదే వస్తుంది కదా, నేను సెకండ్ ప్రిఫరెన్సే పెట్టా వేరేది, అదే వస్తుంది కదా అని అడుగుతున్నారు. 1000 ర్యాంక్ వచ్చింది, 1000 1500 ర్యాంక్ వచ్చింది. నేను చాలామందికి ఒక 100 మెంబర్స్ దాకా రిప్లై ఇచ్చే ఉంటా నిన్న నైట్, ఈరోజు మార్నింగే ఆ మెసేజ్ అన్నీ ఇప్పుడు నేను మాట్లాడేటి అవే. 1000 ర్యాంక్ వచ్చింది అన్న, నేను ఓన్లీ ఓయూ క్యాంపస్లోనే చదవాలి, నేను క్యాంపస్లో తప్పించి నాకు ఏం అవసరం లేదు, సో నేను క్యాంపస్లో పెట్టి సబ్మిట్ చేస్తా, ఇక నేను వేరే కాలేజెసే పెట్టా, నాకు వేరే కాలేజెస్ అవసరం లేదు, నాకు అవే పెడతా కాబట్టి పక్కా అలానే వస్తుంది కదా అన్న అని అడుగుతున్నారు. మీకు కొంచెం ఆలోచించండి. SEAT is not allotted అనేది ఒక ఆప్షన్ ఉంటుంది, ఓకేనా? నీకు 1000 ర్యాంక్ వచ్చి 500 ర్యాంక్ వచ్చి నువ్వు ఒకటే క్యాంపస్ పెట్టి సబ్మిట్ చేస్తే, ఒకటే ప్రిఫరెన్స్ పెట్టి సబ్మిట్ చేస్తే సింపుల్గా ఏమవుతుంది తెలుసా? Your seat not allotted, అంతే, పడిపోతుంది. ఇలా Web Options అలాట్మెంట్ ఎప్పుడు ఉన్నది మనకి? 26కో 27కో అలాట్ అవుతుంది, మోస్ట్లీ 27 నాకు తెలిసి. 27కి అలాట్మెంట్ అయిన తర్వాత మీరు చెక్ చేసుకుంటే your seat is not allotted అని పడుతుంది, సింపుల్, ఓకేనా? మళ్ళీ సెకండ్ పేజ్లో మీరు ట్రై చేద్దామన్నా కూడా సెకండ్ పేజ్ వరకు ఆల్రెడీ వేరే వేరే మంచి మంచి ప్రైవేట్ కాలేజెస్, లేదంటే గవర్నమెంట్ కాలేజెస్, లేదంటే వేరే వేరే యూనివర్సిటీస్లో కూడా సీట్స్ ఫిలప్ అయిపోతాయి, ఓకే? సో కొంచెం Web Options అనేది మీ ర్యాంకుకి తగ్గట్టు పెట్టుకోరు. వచ్చిన ర్యాంకు 2000 ఉంటుంది, వచ్చిన ర్యాంక్ 3000 ఉంటుంది, పెట్టే Web Options ఓన్లీ క్యాంపస్లో పెట్టి సబ్మిట్ చేస్తారు, ఏడికెళ్ళి వస్తుంది సీటు, ఓకేనా? అర్థమవుతుందా మీకు నేను చెప్పింది? మీకే చెప్తున్నా, ఎందుకంటే ఫస్ట్ పేజ్లో SEAT అలాట్మెంట్ కాకూడదు, your seat is not allotted అని పడకూడదు అని చెప్తున్నా మీకోసం. నేనే రిప్లై ఇస్తా. టాప్ 100, టాప్ 200, 300 ర్యాంక్ ఉంటే పెట్టుకోండి, Osmania main campus, sub campus పెట్టుకోండి, కాకతీయ పెట్టుకోండి, లేదంటే టాప్ 500 ర్యాంక్ ఉంటే 600 ర్యాంక్ ఉంటే పెట్టుకోండి, అన్ని క్యాంపస్లు పెట్టుకోరు, ఏదో ఒక క్యాంపస్ వస్తాయని. ఓరి అమ్మ, ర్యాంక్ ఏమో 1500 2000 ఉంటుంది, నాకు క్యాంపస్లో SEAT రావాలంటే ఏడికెళ్ళి వస్తుంది, ఓకేనా? చదవాలండి, ముందు చదవాలి అది మనం, ఓకే? సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని బాగాలేవు, కొందరి కొందరి సిచ్యువేషన్స్ బాగాలేవు, కొన్ని పరిస్థితుల వల్ల ప్రిపరేషన్ చేయకుండా డైరెక్ట్ అటెంప్ట్ చేసారు. సో వాళ్ళని నేను ఏమనట్లేదు, కానీ మీరు క్యాంపసే SEAT కావాలనుకున్నప్పుడు ఒకటే ప్రిఫరెన్స్ పెట్టి సబ్మిట్ చేస్తా అన్నప్పుడు cpget ఒక 15 రోజుల ముందే, ఒక నెల రోజుల ముందే, మీకు ఎప్పుడు అయిపోయింది ఆరో సెమ్, సిక్స్త్ సెమ్ ఎప్పుడు అయిపోయింది మీది? ఎప్పుడో అయిపోయింది అది, మనకు మేలో అయిపోయింది అనుకుంటా మ్యాక్సిమం. మీరు ఇన్ని డేస్ ఏం చేసారు? cpgetకి కొంచెం ప్రిపరేషన్ అయితే అయిపోయేది కదా, మంచి ర్యాంక్ వచ్చేది కదా. ర్యాంక్ ఏమో రాలేదు, మంచి ర్యాంక్ రాలేదు, Web Options ఏమో అన్న నాకు క్యాంపసే కావాలని మెసేజ్ చేస్తారు వాట్సాప్లో. నేను ఏం చేయాలి? నేనైతే అలాట్మెంట్ చేయ కదా పర్సనల్గా, అలా మేనేజ్మెంట్ కోటా కూడా ఉండదు కదా, మన బాధ. డబ్బులు పెడతా అన్న, నేను ఎన్ని డబ్బులైనా పెడతా, నాకు క్యాంపస్లో జేఎన్టీహెచ్లోనే కావాలి, ఓయూ క్యాంపస్లోనే కావాలని మెసేజ్ చేస్తున్నారు. ఏడికెళ్ళి వస్తుంది? మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ ఉండయి. కష్టపడి చదివి మంచి ర్యాంక్ తెచ్చుకున్న పర్సన్కి మాత్రమే క్యాంపస్లో SEAT వస్తుంది, ఓకేనా? సో ఎక్కువ Web Options అనేటి ఈయుర్రి, లేకపోతే ఫస్ట్ ప్లేస్లో SEAT రాదు. ఎవరికి చెప్తున్నా ఎస్పెషల్గా అంటే మాట్లాడి మాట్లాడి గొంతు మొత్తం ఇది వాట్సాప్లో రిప్లైలు ఇచ్చి నైట్ అంతా ఈ 3-4 డేస్ నుంచి చేంజ్ అయిపోయింది. కోల్డ్ అయింది, మండుతుంది గొంతు మొత్తం. పోయి ట్యాబ్లెట్స్ తెచ్చుకోవాలి ఇప్పుడు. సో ఎవరికైతే చెప్తున్నా అంటే ఈ హండ్రెడ్స్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం లేదు. అన్ని క్యాంపస్లు పెడితే ఏదో క్యాంపస్ వస్తుంది. అట్లనే మళ్ళీ కొన్ని కొన్ని సబ్జెక్టులు ఓన్లీ ఒకటే క్యాంపస్, రెండు క్యాంపస్లే ఉంటాయి. అవి ఆ సబ్జెక్ట్స్కి నేను ఏమంటలేను. మ్యాక్సిమం ఇప్పుడు ఉస్మానియా, తెలంగాణ, కాకతీయ, మహాత్మా గాంధీ, పాలమూరు, శాతవాహన ఈ అన్ని కోర్సెస్లో మీ కోర్స్ అవైలబుల్ ఉంటే వందలలో ర్యాంక్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం కాదు. సో ఈ హండ్రెడ్స్లో ఉన్న వాళ్ళు ఏదో క్యాంపస్లో సెటప్ అయిపోతారు, లేదంటే ఒక గవర్నమెంట్ కాలేజ్ అయినా వస్తుంది. హండ్రెడ్స్లో ర్యాంక్ ఉంటే 800, 900, 1000, ఇంకా 500 కిందకుంటే పక్క ఏదో క్యాంపస్ వస్తుంది. 600-700లలో ఉన్న ఏదో క్యాంపస్ వస్తుంది. 1000, 1500, 2000, 3000, 2500 ర్యాంక్ ఉన్న వాళ్ళకి క్యాంపస్ ఎట్లా వస్తుంది? రాదు. ఇక కొన్ని కొన్ని కోర్సెస్ అనేవి ఇప్పుడు ఫుడ్ సైన్స్ ఉంది, ఓన్లీ కోటి ఉమెన్స్లోనే ఉంటుంది, తెలంగాణ యూనివర్సిటీలోనే ఉంటుంది. సారీ, తెలంగాణ కాదు, శాతవాహనలో ఉంటుంది. రెండే యూనివర్సిటీ, శాతవాహన, కోటి ఉమెన్స్. న్యూట్రిషన్ డైటెటిక్స్ ఉంది, ఓన్లీ కోటిలోనే ఉంటుంది. మీ MHRM ఉంది, అది ఓన్లీ కాకతీయ క్యాంపస్లోనే ఉంది. MTM ఉంది, కాకతీయలోనే ఉంది. కొన్ని కొన్ని లిమిటెడ్ కోర్సెస్ కొన్ని కొన్ని ఒక యూనివర్సిటీ, రెండు యూనివర్సిటీలో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఓన్లీ ఆ క్యాంపస్లు పెట్టుకొని ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ పెట్టాలి. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు Web Options వీలైనంత ఎక్కువ ఇవ్వండి. ఓకేనా? మీరు 15 Web Options ఇస్తారా, 20 Web Options ఇస్తారా, మీ ఇష్టం. వాళ్ళు ఆర్డర్ వైజే అలాట్ చేస్తారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ రాకపోతేనే సెకండ్ ఇస్తారు, సెకండ్ ప్రిఫరెన్స్ రాకపోతేనే థర్డ్ ఇస్తారు, థర్డ్ ప్రిఫరెన్స్ రాకపోతేనే ఫోర్త్కి వెళ్తారు, ఫోర్త్ ప్రిఫరెన్స్ రాకపోతేనే ఫిఫ్త్కి వెళ్తారు, ఫిఫ్త్ రాకపోతే సిక్స్త్కి వెళ్తారు. అట్లే వెళ్తుంది ఆర్డర్ వైజ్ ప్రిఫరెన్సెస్. సో మీరు 20 ప్రిఫరెన్స్లు పెట్టినా కూడా ఆర్డర్ వైజ్ కరెక్ట్ పెడితే మీకు ఫస్ట్ వస్తే ఫస్ట్ ఇస్తారు, సెకండ్ ప్రిఫరెన్స్ వస్తే సెకండ్ ఇస్తారు, థర్డ్ వస్తే థర్డ్ ఇస్తారు. అట్లా మీరు ఆర్డర్ వైజ్ పెట్టుకోండి. సో ఎన్ని వీలైనంత ఎక్కువ అయితే అన్ని వీలైనంత పెట్టండి. కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, ర్యాంక్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. సో మీరు ప్రిపరేషన్ కాకుండా ర్యాంక్ మిస్ చేసుకున్న వాళ్ళు కొంతమంది, కొంతమంది ఏమో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ప్రిపరేషన్ కాకుండా అటెంప్ట్ చేసి ర్యాంకు 2000, 3000 వచ్చిన వాళ్ళు కొంతమంది. సో మీకోసం చెప్తున్నా, మెసేజ్ చూస్తే ఒకటే Web Options పెట్టి సబ్మిట్ చేస్తా, నాకు క్యాంపసే కావాలి, ర్యాంక్ ఏమో 2000, 3000 ఉంది, క్యాంపస్ ఏడికెళ్ళి వస్తుంది. మీకోసం అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఫ్రస్ట్రేషన్ కొద్ది రిప్లైలు ఇచ్చి రిప్లైలు ఇచ్చి వీడియోనే స్పెషల్గా చేస్తున్నా. Web Options మీకు ఫస్ట్ పేజ్లో SEAT అలాట్మెంట్ కావాలంటే ఎన్ని ఎక్కువ వీలైతే అన్ని ఎక్కువ Web Options ఇవ్వండి. ఓకే, టాప్ 100, 200, 300 ర్యాంకులో వచ్చిన వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు క్యాంపస్లో ఇవ్వండి, మంచి క్యాంపస్లో అన్ని క్యాంపస్లు ఇవ్వండి కావాలనుకుంటే. ఓకేనా? టాప్ 100, 200 ర్యాంక్ వచ్చినా కూడా ఉస్మానియా ఇచ్చి సబ్మిట్ చేసుడు కాదు, ఉస్మానియాతో పాటు వేరే క్యాంపస్లో కూడా ఇచ్చి సబ్మిట్ చేసుకోండి. ఎన్ని వీలైతే అన్ని ఎక్కువ Web Options ఇవ్వండి. మీ ర్యాంకుని బేస్ చేసుకొని మీరు మైండ్ సెట్ తోటి ఆలోచించండి. ఓకే, నా ర్యాంక్ ఇంత వచ్చింది, ఇక్కడ ఇక్కడ వస్తుంది అని చెప్పేసి ఇంకో 2-3 ఎక్కువనే ఇవ్వండి Web Options లాస్ట్కి. ఓకే, ఎట్లాగో ఆర్డర్ వైజ్ ఇస్తారు కాబట్టి మీకు ఆర్డర్ వైజ్ అలాట్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు ఎక్కువ ఇవ్వడం వల్ల. డన్.
అర్థం చేసుకోర్రి. ఈరోజు సైట్ బిజీ ఉంది, ఆ సైట్ ఫ్రీ అవుతుంది మధ్యాహ్నం వరకు, ఎప్పటి వరకు ఫ్రీ అయిన తర్వాత Web Options పెట్టుకోండి. రేపు లాస్ట్ డేట్ అని చెప్పిర్రు అఫీషియల్గా, అది మ్యాక్సిమం ఎల్లుండి కూడా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మీరు ఈరోజు రేపు 2 డేస్లో Web Options పెట్టుకోండి. ప్రస్తుతానికి as of now video record చేసే టైంకి 10 అవుతుంది. సైట్ అనేది ఇప్పుడు పనిచేస్తలేదు. అది ఫ్రీ అయ్యేసరికి మరి 11 12 అవుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు. అది ఫ్రీ అయినాక Web Options పెట్టుకోవస్తుంది, చెక్ చేస్తూ ఉండండి, ఎక్కువ Web Options పెట్టుకోండి. ఓకేనా? నా సజెషన్ ఇది. ఒక ఫ్రెండ్ అనుకుంటారా, బ్రదర్ అనుకుంటారా, సీనియర్ అనుకుంటారా, మీ ఇష్టం, బట్ మీకోసమే చేస్తున్నా. డన్. అర్థం చేసుకోరు, తిట్టుకోకూరి please. Okay, done, bye, all the best.